Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆరేళ్ల చిన్నారి అత్యాచారంపై తీవ్ర దిగ్భ్రాంతి చెందిన కట్కూరి సందీప్. పెద్దపల్లి నివాస్ న్యూస్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో జరిగిన ఆరేళ్ల చిన్నారి అత్యాచారంపై తీవ్ర దిగ్భ్రాంతి చెందిన యంగ్ డైనమిక్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి కట్కూరి సందీప్ అత్యాచార సంఘటన సమాజాన్ని కంటతడి పెట్టించిందని గుండె భారంతో మాట్లాడారు. ఆ చిన్నారిపై హత్య చేసిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని కట్కూరి సందీప్ డిమాండ్ చేశారు. తెలంగాణలో పోలీసు వ్యవస్థ కఠినమైన చర్యలు చేపట్టాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మద్యం అమ్మకాలపై కఠినమైన చర్యలు చేపట్టాలని, ఇష్టం వచ్చినట్లు బెల్ట్ షాపుల్లో మందు దొరకటం వల్ల ఇటువంటి బట్టీల్లో పనిచేసే కార్మికులు తమ ఇష్టాన్ని సమయంలో మద్యాన్ని సేవించి విచక్షణ కోల్పోతున్నారని, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులపై జరుగుతున్న అత్యాచారాలకు కారణభూతులవుతున్నారని మండిపడ్డారు. ఇలాంటి అన్ని సంఘటనలకు కీలకంగా మద్యం సేవించి ఉండటమే కారణమని పోలీసుల దర్యాప్తులో ఎన్నో కేసుల్లో తేలిందని సందీప్ తెలిపారు. ఇలాంటి బాధాకరమైన మనుషులను కలిచివేసే సంఘటనలను పునరావృతం కాకుండా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆ బాధిత కుటుంబాన్ని ముప్పై లక్షలు ఆర్థిక సాయంతో అన్ని విధాలుగా కుటుంబాన్ని ఆదుకోవాలని తెలంగాణ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్తే, నా పేరు సుంచు కుమార్. నేను పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో ఉన్న ప్రజెంట్ నిన్న జరిగిన ఆరేళ్ల బాలిక అత్యాచారంపై మాట్లాడడానికి ఆ, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కట్కూరి సందీపన్నతో ఉన్నాం. నమస్తే అన్న.
నమస్కారం సార్.
నిన్న జరిగిన ఆరేళ్ల బాలిక అత్యాచారంపై తెలంగాణ ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? దానిపై మీ స్పందన ఎలా ఉంది?
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో మరి ఆరేళ్ల బాలిక పైన జరిగిన అత్యాచారాన్ని నేను ఖండిస్తున్నాను. మరి మానవ మృగం అలాంటి అరాచకాలు చేసేవారిని కఠినంగా ఈ ప్రభుత్వం శిక్షించాలి. మరి పోలీస్ శాఖ కూడా వెంటనే కఠినంగా శిక్షించి మరి అక్కడ వారిపైన కఠినంగా శిక్షించి ఎంక్వైరీ స్టార్ట్ చేయాలని కూడా నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఆ బాధిత కుటుంబానికి ముప్పై లక్షలు మరి ప్రభుత్వం వెంటనే సహాయం చేయాలి, ఆదుకోవాలి వాళ్ళ కుటుంబాన్ని. మరి ఇలాంటి అరాచకాలు తెలంగాణ రాష్ట్రంలో మహిళల పక్షాన ఇంకా ఏ విధంగానైనా ఇంకోసారి ఇలాంటివి జరగకుండా మరి ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ తక్షణమే ఈ కఠిన మృగాల పైన కఠిన చర్యలు తీసుకుని మరి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన కోరుకుంటున్నాను.